బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామ జాతీయ రహదారి పక్కన ఉన్న శ్రీ నాగేంద్రస్వామి దేవాలయ ప్రాంగణంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు స్వర్ణ వెంకట శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో ఈ మహోత్సవాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా గణపతి పూజ, పుణ్యవహచన, పంచగవ్య ప్రాచన, మూలమంత్ర, రుద్ర, సర్పసూక్త, దుర్గా హావణం, యంత్రస్థాపన, బింబాస్థాపన, పూర్ణహుతి, గోదృష్టి దర్శనం వంటి కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివనామ స్మరణంతో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సూరుగాని వీర్లంకయ్య, మన్నెం శివ నాగయ్య, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పూర్ణ సమేత విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవము ఈ రోజున. అలాగే ఈ రోజున ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాసన చేసుకుని తదుపరి స్వామివారి యొక్క మూల మంత్ర హోమములు అలాగే కళా హోమములు చేసుకుని తదుపరి గర్తన్యాసము, పీఠన్యాసము, రత్నన్యాసము అనేటువంటి కార్యక్రమములు కూడా చేసుకుని పదకొండు గంటల ఇరవై మూడు నిమిషములకు యంత్రస్థాపన, మూర్తి స్థాపన చేసుకోవడం జరిగింది. తదుపరి స్వామివారి యొక్క త్రయాణిక ధ్వజారోహణ దివ్య ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతున్నది. హరి ఓం స్వస్తి.